పూర్తి చేశారు. ఆడు గ్యామలోడు పూర్తి చేశారు.
ఆడు పైన మొత్తం పూర్తి
పెట్టేయించారు
కలవట్టు పెడితే కలవట్టు పెడితే వాటర్ ఇట్లా బయట చిన్న కలవట్టు పెద్ద ఏం కాదు, పది లక్షలు పెడితే కలవట్టు
కల్వర్ట్ చిన్న కల్వర్ట్ ఇది నేను
చేసి
అక్కడ టెన్ ల్యాక్స్ పెడితే కలవట్టు
పంపిస్తాను. ఇది.
ఇది పెట్టేసిన
ఒకసారి
ఇక్కడి నుంచి
ల్యాండ్లో వాటర్ వస్తుంది.
ఓన్లీ ట్యాంక్ కాదండి,
సైడ్ అంతా డ్రైనేజ్ కింద డ్రైన్ కలవట్టు ఎంత అవుతుంది?
ఊరే కింద ఊరే కాకపోతే చాలా నీరే, ట్యాంకులో కాదు ఇది.
చిన్న తూరే ట్యాంకులో కాదండి, ఓన్లీ ల్యాండ్.
కాదు ఈ ల్యాండ్లో.
మనం రోడ్డే కాబట్టి కలవట్టు కట్టుకుని మళ్ళీ పైన సిమెంట్ రోడ్ వేయాలి. అసలు ఆ రోజున పెట్టినప్పుడే రోడ్డు వేసినప్పుడే పెట్టయితే అయిపోయి రెండు దూరలు పెద్ద దూరలు పెడితే అయిపోయి. ఆ రోజు ఎస్టిమేషన్ వేసినప్పుడు చేస్తే ఇంత కొవ్వూరు మున్సిపాలిటీలో ఈ అకాల వర్షానికి గత రెండు మూడు రోజుల నుంచి వస్తున్నటువంటి అకాల వర్షానికి మునిగినటువంటి ప్రాంతాలన్నీ కూడా ఇటు ఆర్డీఓ గారు కానీ, కమిషనర్ గారు కానీ, తహసీల్దార్ గారు కానీ, మేము కానీ కూడా ఉదయం నుంచి కూడా తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఫేజ్ త్రీ కూడా ఉదయం వెళ్ళటం జరిగింది మున్సిపాలిటీకి సంబంధించి. ఇప్పుడు ఆర్టీసీ కాలనీకి వచ్చాం, ఒకటో వార్డులో ఉన్నటువంటి దానికి. గతంలో పుష్కరాల టైంలో రోడ్లు అది వేసారు, అంతా బాగుంది. కానీ డ్రైనేజ్ వ్యవస్థ అనేటువంటిది కొంచెం గతంలో అన్నీ కూడా పొలాలు అవడంతో ఈ పొలాల్లోంచి ఏంటంటే ఒకరు పొలాల్లోంచి ఒకరు పొలాల్లోకి అట్లా డ్రైన్ కానీ ఇంకోటి కానీ వాటర్ కానీ వర్షం వచ్చినప్పుడు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండేది. ఈ పొలాలన్నీ కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్గా చేసి ఇళ్ల స్థలాలకు అమ్ముకోవడంతో వాటర్ బయటికి వెళ్ళేటువంటి అవకాశం లేక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇళ్లలోకి నీరు వెళ్ళిపోయి ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్వయంగా ఆర్డీఓ గారు, అదే సబ్ కలెక్టర్ గారు, మేము కూడా ఇవన్నీ పరిశీలించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఒక లెవెల్ మెయింటైన్ చేసి మున్సిపల్ కమిషనర్ గారికి, ఇంజనీర్ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎటు వాళ్ళు ఉంటే కనుక అటు ఈ డ్రైన్ అటువంటిది వాటర్ ఇక్కడ స్టక్ అవ్వకుండా వెళ్ళేటట్టుగా తగు చర్యలు తీసుకోవాలన్నాం. దీనికి సంబంధించిన ఎస్టిమేషన్ చేసి ఎంత ఇదంతా దానికి ఏదో ఫండ్స్ నుంచి సబ్ కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దానికి అమౌంట్ అది అరేంజ్ చేస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళు మెయింటైన్ చేసి డ్రైన్ అటువంటి ఇబ్బంది లేకుండా మురుగునీరు ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా చేస్తాం. అదే కాకుండా ఇక్కడ ఖాళీ ల్యాండ్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించినటువంటి హైవే పక్కన ట్యాంక్ ఉంది. గతంలో ఆ ట్యాంకులోంచి వచ్చిన వాటర్ హైవే పక్కన ఉండబట్టి బయటికి వెళ్ళే పరిస్థితి ఉండేది. మధ్యలో సిమెంట్ రోడ్డు వేయడం కారణంగా ఆ ట్యాంకులో వాటర్ వర్షం వచ్చినప్పుడు బయటికి వెళ్ళే పరిస్థితి లేక ఇటు పొలాల్లోకి ఇటు ఆనుకున్నటువంటి ఇళ్ల వైపు కూడా వచ్చేస్తున్న పరిస్థితి ఉంది. అది కూడా స్వయంగా పరిశీలించడం జరిగింది. అక్కడ కూడా ఒక కలవర్ట్ కట్టి దాని నుంచి వర్షాకాలం వచ్చినప్పుడు ట్యాంకుల నుంచి వాటర్ బయటకు వచ్చి దాన్ని బయటికి వెళ్ళేటువంటి మార్గం కూడా ఇప్పుడే సబ్ కలెక్టర్ గారు మేము దాన్ని పరిశీలించడం జరిగింది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఇటు గ్రామం ఇళ్ళున్న చోట డ్రైన్ సమస్య కానీ అక్కడ ట్యాంక్ సంబంధించినటువంటిది ఏదో కలవర్ట్ కానీ కట్టి సాధ్యమైన తొందరగా ఇక్కడ ఏరియాలో ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బంది లేకుండా తగు చర్యలు తీసుకుని దాని మీద చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.